అమెరికాలో మా స్నో కష్టాలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి. మంచు పడినప్పుడు స్నో బూట్స్ లేకుండా వెళ్తే ఈజీగా స్కిడ్ అయిపోయి పడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో స్నో బూట్స్ లేకుండా బయటకు వెళ్తే సిచ్యువేషన్ చాలా వరస్ట్గా ఉంటుంది. జాకెట్ లేకపోతే ఇంకా చచ్చిపోయినట్టే ఆల్మోస్ట్, అది పరిస్థితి. సో మంచు గ్లౌజెస్ లేకుండా అస్సలు బయటకు వెళ్ళకూడదండి, ఎందుకంటే స్కిన్ డ్యామేజ్ అవుతుంది మంచుకి. రెండే రెండు నిమిషాలు మనం లేకుండా గ్లౌజెస్ లేకుండా ఉన్నామంటే చాలా అంటే చాలా డేంజరు. సో క్యాప్ లేకపోతే చెవుల్లోకి చల్లగాలి వల్ల ఇక్కడ ఏమవుతుందంటే చెవి ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో ఇలా మొత్తం ప్యాక్ చేసుకొని వెళ్ళాలి బయటకు వెళ్ళాలంటే. బయట ఎంత దారుణంగా ఉందో మీకు చూపిస్తాను ఇప్పుడే.
వాక్వే వరకు ఉప్పు చల్లుతారండి, అది కూడా అది కెమికల్ ఉప్పు. అది చల్లడం వల్ల ఆ మాత్రమైనా క్లియర్గా ఉంది, లేదంటే దారుణంగా ఉంటుంది, చాలా ఈజీగా జారి పడిపోతారు.
ఇలా మొత్తం ప్యాక్ చేసుకొని వెళ్ళాలి బయటకు వెళ్ళేటప్పుడు, లేదంటే చాలా అంటే చాలా డేంజరు. ఎందుకంటే మైనస్ డిగ్రీస్లో ఉంటుంది టెంపరేచరు కాబట్టి. అయినా మంచులో బ్రతికే మా కష్టాలు మీకు ఎలా అర్థమవుతాయి చెప్పండి, కానీ తప్పదు, ఏం చేస్తాం.